బుక్కరాయ సముద్రం చెరువు అనంతపురం జిల్లాలోని ఒక అద్భుతమైన నీటి వనరు. విశాఖ ఆర్.కె. బీచ్‌ను తలపించే సముద్రతీర భావనను కలిగిస్తుంది. విజయనగర సామ్రాజ్య పాలకుడు బుక్కా-1 పేరుతో నిర్మితమైన ఈ చెరువు అనంతసాగరం అనే పేరుతో కూడా పిలువబడుతుంది. దీని అర్థం అంతులేని మహాసముద్రం. ఈ చెరువును బుక్కా-1 మంత్రి అనంతరాస్ చిల్కవొదయ నిర్మించినట్లు చరిత్ర చెబుతోంది. దీని విస్తీర్ణం, నీటి నిల్వ సామర్థ్యం సముద్రంలాంటి భావనను కలిగిస్తాయి. ఈ చెరువు చుట్టూ అనంతసాగరం గ్రామం ఏర్పడింది. ఇది అనంతపురం పేరుకు మూలం. సంస్కృతంలో అనంత అంటే అంతులేనిది. ఇది ఈ చెరువు యొక్క గొప్పతనాన్ని సూచిస్తుంది. చారిత్రక ఆధారాలు ఈ చెరువును విజయనగర కాలంలో నిర్మించినట్లు చెబుతాయి. ఇది ఆనాటి ఇంజనీరింగ్ నైపుణ్యాన్ని ప్రతిబింబిస్తుంది. ప్రస్తుతం ఈ చెరువు స్థానికులకు నీటి వనరుగా, పర్యాటక ఆకర్షణగా కొనసాగుతోంది. దీని సముద్రతీర భావన, చారిత్రక నేపథ్యం అనంతపురం యొక్క సాంస్కృతిక వారసత్వాన్ని మరింత గొప్పగా చేస్తాయి.